సనత్ నగర్ జక్కాలని గాంధీ స్టాచ్యూ ప్రాంగణంలో జాతీయ పతాకం రెపరెపలాడింది. ముఖ్య అతిథిగా బిల్డర్ రాజా విచ్చేసి ముందుగా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అలాగే జాతీయ గీతాలాపన ఆలంపించారు. అందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మల్లు ప్రసాద్, అనంతరెడ్డి, సురేష్ చౌదరి, వెంకట్, చందు, శారద తదితరులు పాల్గొన్నారు.
రాజా గారికి మనందరి సమస్య అందరూ కూడా ఒక్కసారి హ్యాపీ ఇండిపెండెన్స్ డే.
धरती पर ये गूंजे आकाश में समाये, धरती पर ये गूंजे आकाश में समाये, झुम झुम तरना झुम झुम तरना झुम तराना गाए, झुम झुम तरना झुम झुम तरना झुम तराना गाए। सुनो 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 हम गाना गाए, दिल से गाए, दिल पर छाए, दिल बहलाए आपका। झुम झुम तन झुम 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 तन झुम। सात सुरों से हमने एक धुन बनाई है, रागिनी से हमने दुनिया सजाई है।
79th independence day సందర్భంగా ఇచ్చేసినటువంటి కాలనీ వాసులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తిని ముందు కూడా కొనసాగించాలని కోరుకుంటూ మీరందరూ ఈ కాలనీ అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా ప్రతినిధులు, మిత్రులు అందరికీ కూడా మా యొక్క ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you.
జక్కాలి అందరికీ కూడా ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ జక్కాలనీలో జరుపుకునే ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఇంతమంది భాగస్వాములు అవటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజైతే చాలా చాలా మంది వచ్చారు. చాలా ఆనందంగా మాకు కూడా చాలా తృప్తిగా ఉంది కాలనీ వాళ్ళందరికీ. ముఖ్యంగా ఈ కాలనీలో ప్రతి అభివృద్ధికి పాటుపడే ప్రెసిడెంట్ గారికి, ఈ కాలనీ కమిటీ సభ్యులందరికీ, జక్కాలనీ ఫెడరేషన్ అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా విచ్చేసిన మన రాజా, అంటే మా జక్కాలనీలో బిల్డర్, తను చాలా అన్నమాట ప్రతి విషయంలో ముందే ఉంటాడు. తను ఈరోజు ఇప్పుడు దాకా ఉన్నారు, ఇప్పుడే ఏదో పని మీద బయటకి వెళ్ళారు. కాబట్టి మేము ఈరోజు జరిగిన ఈ ఆనంద క్షణాలను మాత్రం ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటూ ఇదే విధంగా ముందుకు సాగుతామనేసి తెలియజేసుకుంటున్నాం.
అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ మన స్వాతంత్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ జెండాను గౌరవించుకుని మన స్వాతంత్రాన్ని ఎంజాయ్ అనుభవించాలి. Thank you.